నువ్వు కొడితే గూగులే, నేను కొడితే గ్లోబ్లోనే కనిపించకుండా పోతావు రే.
రేయ్ ఆనుకోసారి ఫోన్ కలుపురా.
అన్నా సరేనా? హలో,
ఈ నంబర్ కాస్త బిజీగా ఉంది, దయచేసి తిరిగి కాల్ చేయండి.
సరే అమ్మా. హలో,
ఈ నంబర్ కాస్త బిజీగా ఉంది, దయచేసి తిరిగి మళ్ళీ కాల్ చేయండి.
మళ్ళా తిరిగా
ఏంట్రా ఏమైంది?
అన్నా? తిరిగి ప్రయత్నించమంటుందన్నా. నేను ఒక్కసారి కాదు రెండుసార్లు తిరిగినా, అయినా తిరిగి అదే చెప్తుందన్నా.
ఇలా రారా.
అరే ఏమన్నా ఇట్లా కొడుతున్నాయేమన్నా?
గదెవరితో చెప్పితే 2 సార్లు తిరిగినావు, నేను ఒకసారి కొట్టినా, మూడోసారి కూడా తిరిగినావు. ఇప్పుడు ట్రై చేయరా.
అలాగేనా? ఇదేందిరా మా దమా ఖరాబ్ చేస్తున్నాను అన్నా. రింగ్ అయిందన్నా.
హలో,
ఈ నంబర్పై బిజీ టోన్ వస్తుంది, దయచేసి తిరిగి మళ్ళీ కాల్ చేయండి.
నన్ను కూడా తిరగమంటావే? వాడికి 2 సార్లు తిరగమని చెప్పినావు, నన్ను కూడా తిరగమని చెప్తావే? ఎక్కడున్నావే? ఇట్లా ఎంతమందిని తిప్పుకుంటావు? వస్తున్నాం ఆగే. నీ
నమస్తే సార్.
నమస్తే నమస్తే. అమ్మాయిలు ఎక్కడరా కనిపిస్తలేరు?
ఎప్పుడో వెళ్ళిపోయారు సార్.
అవునా, అప్పుడే కాలేజ్ టైం అయిపోయిందా?
అవును సార్.
సరే. రేయ్ వెనకాల చూడరా.
అన్నా సరేనా?
రేయ్ చూడరా, తగిలిందా?
రాని అన్నా. ఏం జరగలే రాని అన్నా.
చూడరా తగులుతా చూడరా.
రాని అన్నా. ఏం జరగలే రాని.
తగిలిందా?
రాని అన్నా.
చూడరా తగులుతుంది మంచిగా చూడు.
రాని అన్నా ఏం జరగలే రాని.
తగిలిందా?
రాని అన్నా. అరే లేకపోతే నువ్వు దీవానా, నేనే నడుపుతా. రాని రాని అన్నా.
ఇప్పుడు
ఇప్పుడు తగిలిందన్నా.
తగలకుండా చూడమంటే తగిలిన తర్వాత చెప్తావురా?
తగిలిందా తగిలిందా అంటే తగలలేమో అనుకున్నా, తగలకూడదని నాకేం తెలుసానా?
చెప్తారా, ఇట్లా కాదురా నీకు.
ఏందన్నా అది? అన్నా అరే అన్నా, నువ్వు పోలీస్ నేను పోలీసా అన్నా? అన్నా అన్నా అరే
ఇదేరా నీ కరెక్ట్ శిక్ష.
ఏంటిది? అరే
ఏ
అరే అన్నా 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 అరే అన్నా అరే ఆపనా?
రా వదలరా, తగలకుండా చూడమంటే తగిలిన తర్వాత చెప్తావురా.
అరే అన్నా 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 అరే అరే నేను కుక్కనా అన్నా గుర్రగుర్ర గుంజుకపోతున్నావు?
రా రాని.
<laughs> శభాష్. <laughs>
సార్ పాస్పోర్ట్ చూస్తాను.
ఇవాళ ఎలాగైనా పట్టుకుంటా, నా పవర్ ఏందో వాళ్ళకు చూపిస్తా.
మాత మంచికి గోమాత, చెడ్డకి యమదూత. అరే నాగే, పోలీసు వాళ్ళకి ఫోన్ కలుపురా.
అన్నా.
సార్.
ఏందిరా, ఏమైందిరా?
ఇక్కడ పాస్ పోస్తుంటే సాంగ్ వస్తుంది సార్, చూడండి సార్.
అదేంద్రా?
చూడండి సార్.
పిచ్చోడా, పాట వస్తుంది అక్కడి నుంచి కాదురా, ఇదిగో ఇక్కడి నుంచి. హలో,
ఇగోన్నా.
సార్, లాఠీ చార్జ్ చేసేవాడే పోలీస్, దౌర్జన్యం చేసేవాడే దాదా. పోలీసులకి దాదాలకి మధ్యలో అండర్స్టాండింగ్ ఉండాలి సార్. ఈ దాదా పేరు మాత. మీ పేరేంటో చెప్తారా?
రాఠోడ్, విక్రమ్ రాఠోడ్.
ఓ, విక్రమార్కుల్లో రవితేజ. బాగుంది సార్, చాలా బాగుంది, బాగుంది. కానీ మీరు మా దందాలను అడ్డుకోవటం అన్యాయం సార్. మీరు మా దందాలకు అడ్డు రాలేదనుకోండి, మీకు 1 lakh, 1,00,000 రూపాయలు ఆఫర్ ఇస్తా.
వీడేంట్రా ఫోన్ చేసి 1,00,000 రూపాయలు ఇస్తా అంటున్నాడు. సరే, పైసలు ఎప్పుడు ఇస్తావు, ఎక్కడిస్తావు?
ఆ పోలీస్ అంటే మీరే సార్. కరెక్ట్గా సాయంత్రం 4 గంటలకి శంషాబాద్ హైవే మీద ఉన్న దాబా దగ్గరికి వచ్చేయండి, డబ్బులు తీసుకెళ్ళిపోండి. Okay sir, bye sir, నమస్తే సార్.
Okay,
మాతా మంచికి గోమాత, చెడ్డకి యమదూత.
సార్ పాస్పోర్ట్ చూస్తాను.
ఇవాళ ఎలాగైనా పట్టుకుంటా, నా పవర్ ఏందో వాళ్ళకు చూపిస్తా.
మాత మంచికి గోమాత, చెడ్డకి యమదూత. అరే నాగే, పోలీసు వాళ్ళకి ఫోన్ కలుపురా.
అన్నా.
సార్.
ఏందిరా, ఏమైందిరా?
ఇక్కడ పాస్ పోస్తుంటే సాంగ్ వస్తుంది సార్, చూడండి సార్.
అదేంద్రా?
చూడండి సార్.
పిచ్చోడా, పాట వస్తుంది అక్కడి నుంచి కాదురా, ఇదిగో ఇక్కడి నుంచి. హలో,
ఇగోన్నా. సార్, లాఠీ చార్జ్ చేసేవాడే పోలీస్, దౌర్జన్యం చేసేవాడే దాదా. పోలీసులకి దాదాలకి మధ్యలో అండర్స్టాండింగ్ ఉండాలి సార్. ఈ దాదా పేరు మాత. మీ పేరేంటో చెప్తారా?
రాఠోడ్, విక్రమ్ రాఠోడ్.
ఓ, విక్రమార్కుల్లో రవితేజ. బాగుంది సార్, చాలా బాగుంది, బాగుంది. కానీ మీరు మా దందాలను అడ్డుకోవటం అన్యాయం సార్. మీరు మా దందాలకు అడ్డు రాలేదనుకోండి, మీకు 1 lakh, 1,00,000 రూపాయలు ఆఫర్ ఇస్తా.
వీడేంట్రా ఫోన్ చేసి 1,00,000 రూపాయలు ఇస్తా అంటున్నాడు. సరే, పైసలు ఎప్పుడు ఇస్తావు, ఎక్కడిస్తావు?
ఆ పోలీస్ అంటే మీరే సార్. కరెక్ట్గా సాయంత్రం 4 గంటలకి శంషాబాద్ హైవే మీద ఉన్న దాబా దగ్గరికి వచ్చేయండి, డబ్బులు తీసుకెళ్ళిపోండి. Okay sir.
Okay,
Bye sir, నమస్తే సార్. మాతా, మంచికి గోమాత, చెడ్డకి యమదూత.